మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. మరియు మా కుటుంబ పక్షముగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 28వ వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నజరేతు అనే గ్రామంలో మరియా అనే ఒక కన్యక ఉన్నది. ఈమె పరిశుద్ధురాలు. ఒక రోజునాడు ఆమె దగ్గరకు పరలోకము నుండి ఒక దేవదూత ఆమె దగ్గరకు వచ్చింది. ఆ దేవుని దూత మరియతో మాట్లాడుతుంది, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయ్యున్నాడని చెప్పింది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు ఆయన మనకు తోడయ్యుండే దేవుడు. అందుకే ప్రవక్త అయిన యెషయా గారు ప్రవచిస్తూ ఒక చక్కని మాట చెప్పారు. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రవచించారు. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం.
మనం ఆరాధన చేసే దేవుడు ఎందుకు పరలోకాన్ని విడిచి, తన మహిమను విడిచి, దాసుని స్వరూపాన్ని దాల్చి, తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారు అని నేను అడిగితే, మనకు తోడై ఉండడానికి. యేసు ప్రభు వారు చెప్పారు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీకు తోడై ఉంటాను అని చెప్పారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తోడై ఉండే ప్రభువు మనకు తోడై ఉండాలంటే, మన కుటుంబానికి తోడై ఉండాలంటే, మనం చేసే చేతి పనుల విషయంలో ఆయన మనకు తోడుగా ఉండి మన పనులను సఫలం చేయాలి అని అంటే ఆయన ఎవరికి తోడుగా ఉంటారో ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని విషయాలను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సంఖ్యాకాండము 23వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, బిలాము అనే ప్రవక్త ఇశ్రాయేలీయులను గూర్చి ఆయన ప్రవచిస్తూ ఒక చక్కని మాట చెప్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలీయులకు ఎందుకు తోడుగా ఉన్నారు? పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా వారికి తోడుగా ఉండి వారి యొక్క ప్రతి అవసరతలను ఆయన తీరుస్తూ ఉన్నారు. ఎర్ర సముద్రాన్ని ప్రాయలుగా చేశారు, బండ నుండి నీటిని రప్పించారు, మన్నాను కురిపించారు, పూరేళ్లను రప్పించారు, శత్రువుల మీద జయమిచ్చారు, వారి జీవితంలో అనేక అద్భుతాలు చేశారు. వారు అరణ్యములో పడి వెళుతూ ఉంటే వారి కాళ్ళు వాయలేదట, విష పురుగుల వల్ల వారికి ఏ హానియు కలుగలేదు అని దేవుని వాక్య భాగంలో రాయబడి ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలను అలా కాపాడడానికి కారణం ఏంటో తెలుసా? 121వ కీర్తనలో కూడా ఉంటది, ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు నిద్రపోడని వాక్యం చెప్తుంది. అలా కునుకక నిద్రపోక వారిని కాపాడడానికి, వారికి తోడై ఉండడానికి, వారిని భద్రం చేయడానికి ఇక్కడ ఒక అద్భుతమైన మాట కనబడుతుంది. బిలాము ప్రవక్త అంటున్నారు, ఇశ్రాయేలులో ఆయన ఏ దోషమును కనుగొనలేదు, వారిలో వంకరతనము లేదు. దేవుడు వారికి తోడై ఉండడానికి కారణం దోషము లేని ప్రజలు. ఈరోజు నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలంటే, ఆయన మనలను కాపాడాలంటే, మనలో దోషము ఉంటే, పాపము ఉంటే దేవుడు మన దగ్గరికి రాడు. ఆయన మనతో ఉండాలంటే, ఆయన మనల్ని కాపాడాలంటే, ఆయన మనకు తోడుగా ఉండాలంటే, ఆయన మనలను రక్షించాలి అని అంటే దోషము లేని వారిగా ఉండాలి. మన దోషము, మన పాపము దేవునిని మనకు దూరం చేస్తుంది. యెషయా ప్రవక్త 59వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తారు, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు, మీ పాపములు మీకు దేవునికి మధ్య గోడగా వచ్చాయి. దేవుని ముఖాన్ని మీకు మరుగు చేశాయి. ఈరోజు మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మీకు తోడుగా ఉండాలి అని అంటే దోషము లేని వారిగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి. ఎవరు పరిశుద్ధులుగా ఉంటారో అటువంటి వారికి దేవుడు తోడుగా ఉంటారు. ఈ మరియకు దేవుడు తోడై ఉండడానికి కారణం ఏంటో తెలుసా? మరియ పరిశుద్ధురాలు. వాక్యంలో రాయబడి ఉంది, ఆ వచ్చిన దేవదూత మాట్లాడుతూ, అమ్మా నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడమ్మా అంటే మరియమ్మ అడిగింది, అయ్యా ఏమిటా శుభవచనం? వెంటనే దేవదూత చెప్పింది, మరియా భయపడొద్దు, నువ్వు దేవుని వలన కృప పొందావమ్మా, నువ్వు గర్భం ధరిస్తావు, కుమారుణ్ణి కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు, ఆయన గొప్పవాడు అవుతాడు, సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు, యాకోబు వంశస్థులను దావీదు సింహాసనం మీద కూర్చుండి యుగ యుగములు ఆయన ఏలతాడు, ఆయన రాజ్యము అంతము లేనిది అని చెప్తే మరియమ్మకు సంతోషం కలగల. తల్లి అయిన మరి అడుగుతుంది, అయ్యా నేను పురుషుని ఎరుగనే దానిని, నేను పవిత్రురాలనే, ఇది ఎలాగు జరుగును? నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మరియా పరిశుద్ధురాలు, అందుకే ప్రభు ఆమెకు తోడై ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన జీవితంలో కూడా పరిశుద్ధులుగా మనం జీవించగలిగితే దేవుడు మనకు తోడై ఉంటారు. మన చూపులలో పరిశుద్ధత, మన మాటలో పరిశుద్ధత, మన నడకలో పరిశుద్ధత, మన ఆలోచనల్లో పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో యోసేపు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. అన్నల చేత కొట్టబడి అమ్మబడ్డాడు. ఇష్మాయేలీలు ఫోతీఫర్ గారికి అమ్మేశారు. ఆ ఫోతీఫర్ ఇంటిలో ఫోతీఫరు భార్య పాపం చేయడానికి ప్రేరేపించిన పాపము దగ్గర నుండి పారిపోయాడు. జీవితాన్ని పవిత్రపరుచుకున్నాడు, పరిశుద్ధంగా జీవించాడు. అందుకే ఆదికాండం 39వ అధ్యాయం చివరి వచనంలో రాయబడి ఉంటది, అతడు చెరసాలలోకి వెళ్ళిన చెరసాలలో ప్రభు ఆయనకు తోడై ఉన్నాడు. యోసేపును వర్ధిల్లజేశారు, ఐగుప్త దేశానికి యువరాజుగా నిలబెట్టారు. కారణం ఏంటో తెలుసా? యోసేపు పరిశుద్ధ జీవితాన్ని జీవించాడు. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైన దావీదును గురించి కూడా ఒక అద్భుతమైన మాట కనబడుతుంది. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంది, దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదట సుబుద్ధి, సుబుద్ధి అనగా మంచి బుద్ధి, పవిత్రత కలిగి జీవించాడు, పరిశుద్ధత కలిగి జీవించాడు. అందుకే దావీదు ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. ఫిలిష్తీయుల మీదకి వెళ్ళాడు, దేవుడు అక్కడ తోడుగా ఉన్నాడు. గొలియాతు మీదకి వెళ్ళాడు, దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. సింహం మీదకి వెళ్ళాడు, దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. ఎలుగుబంటి మీదకి వెళ్ళాడు, దేవుడు ఆయనకి తోడుగా ఉన్నాడు. అతడు ఎక్కడికి వెళ్ళినా, అతడు ఏమి చేసిననో దేవుడు ఆయనకు జయమిచ్చాడు. కారణం, అతడు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా సుబుద్ధి కలిగి ఉంటే దేవుడు మీకు తోడై ఉంటారు. మరి ఇంకొక మాటను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదివితే అక్కడ యోసేపును గురించి ఒక చక్కని మాట రాయబడి ఉంది. యోసేపు ఇంటి వారు బేతేలునకు వెళ్ళారట, అక్కడ వారికి యెహోవా తోడుగా ఉండెనని వాక్యం చెప్తుంది. బేతేలు అనగా దేవుని మందిరం. ఒక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉండాలి అని అంటే ఆ వ్యక్తి దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి. ఎవరు దేవుని మందిరమునకు వెళతారో ఆ వెళ్ళే ప్రతి ఒక్కరికి దేవుడు తోడుగా ఉంటాడు. వెళ్ళేవారు ఆశతో వెళ్ళాలి, ఆసక్తితో వెళ్ళాలి, దేవుడు నాతో మాట్లాడాలని ఆశతో వెళ్ళాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, పరిశుద్ధులతో కలిసి ఆ సమయాన్ని గడపాలని ఎవరు ఆసక్తితో పరుగెత్తుకుంటూ దేవుని సన్నిధిలోనికి వెళతారో ఆ వెళ్ళేటటువంటి వారికి ఆయన తోడుగా ఉంటాడు. ఈరోజు చాలామంది దేవుని సన్నిధికి వెళ్ళాలి, సమయం అయిపోతూ ఉంటుంది, కానీ ఏవో పనులు పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది మందిరానికి బయలుదేరతారు, కానీ మధ్యలో ఎవరు కనబడితే వాళ్ళతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పాటలు అయిపోయిన తర్వాత, ఆరాధన అయిపోయిన తర్వాత సాక్ష్యాలు చెప్తూ ఉంటే ఎప్పటికో వస్తారు మందిరంలోకి. వాక్యం అయిపోయి, కానుకలు పాట అయిపోయి, పాస్టర్ గారు ఆశీర్వాదం ఇవ్వగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. వచ్చేటప్పుడేమో తాబేల్లాగా నడుచుకుంటా ఎల్లనా మాన్నా ఎల్లనా మాన్నా అంటా వస్తారు. ఆరాధన అయిపోగానే జింకలాగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అలా కాదండి, మందిరానికి వచ్చేటప్పుడు పరుగెత్తుకుంటూ రావాలి. వెళ్ళేటప్పుడు బాధపడతా, అలా అప్పుడే అయిపోయిందా, కాసేపు ఉంటే బాగుండు, కాసేపు వాక్యం చెప్తే బాగుండు, మరో పాట పాడితే బాగుండు, ప్రార్థన చేయిస్తే బాగుండు, సాక్ష్యాలు చెప్పిస్తే బాగుండు, దేవుని బిడ్డలతో కాసేపు సహవాసం కలిగి మాట్లాడితే బాగుండని దేవుని సన్నిధిలో గడిపే అనుభవాలు కావాలి.
కోరహు కుమారులు అందుకంటారు, ఎప్పుడు దేవుని మందిరానికి వెళతామా, ఎప్పుడు మందిర ఆవరణాలను చూస్తామా, ఎప్పుడు ఆ దేవుని సన్నిధిలో నిలిచి ఉంటామా అని ఆశతో వారు కనిపెట్టారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆశను నీవు కలిగి ఉన్నప్పుడే దేవుడు నీకు తోడుగా ఉంటారు. ఎందుకో తెలుసా? మందిరము దేవుని సన్నిధి ఉండే స్థలం, దేవుని మనసు ఉండే స్థలం, దేవుని కనుదృష్టి ఉండే స్థలం, దేవుడు మందిరములో ఆయన సంచరించే స్థలం, దేవుని కార్యాలు జరిగే స్థలం. ఆ దేవుని మందిరానికి ఆశతో వెళదాం, పరుగెత్తుకుంటూ వెళదాం, ఆశీర్వాదాలు పొందుకుందాం. ఎవరైతే దేవుని సన్నిధికి వెళతారో దేవుడు వారికి తోడై ఉంటారు. మూడవ మాటను కూడా ధ్యానం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 91వ కీర్తన 15వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది: అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు ఎవరికి తోడుగా ఉంటారు? వాక్యంలో రాయబడినటువంటి మాట, ఎవరైతే దేవునికి మొర్ర పెడతారో, ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో, ప్రార్థన చేసే వారికి దేవుడు తోడుగా ఉంటారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు నాకు తోడుగా ఉండాలని ఆశపడుతున్నావు, మంచిదే. నువ్వేం చేయాలో తెలుసా? నీ పాపములను దేవుని దగ్గర ఒప్పుకొని పరిశుద్ధంగా జీవించాలి. రెండో మాట, దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి. మూడో మాట, ఆ సన్నిధిలో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవునికి మొర్రపెట్టాలి. ఎవరు మొర్రపెడతారో, ఎవరు ప్రార్థిస్తారో, ప్రార్థించే వారికి ఆయన తోడుగా ఉంటాడు. తోడుగా ఉండడం మాత్రమే కాదు, వారిని విడిపిస్తాడు, వారిని గొప్ప చేస్తాడు, వారికి దీర్ఘాయువునిస్తాడు, వారి జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే, నువ్వు స్వస్థత పొందాలంటే, నువ్వు ఘనము పొందిన వాడు అవ్వాలంటే ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథంలో యబ్బేజు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. ఇతని జీవితం వేదనకరమైన జీవితం, బాధకరమైన జీవితం. ఒకరోజు దేవుని దగ్గరకు వచ్చాడు, ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించయ్యా, నా సరిహద్దులు విశాలపరచయ్యా, కీడులో నుండి తప్పించయ్యా, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయని దేవునికి ప్రార్థన చేశాడు. వాక్యం చెప్తుంది, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడయ్యుండెను అని వాక్య భాగంలో రాయబడి ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా దేవునికి ప్రార్థన చేయండి, మొరపెట్టండి. మన దేవుడు ఎవరో తెలుసా? ప్రార్థన ఆలకించే దేవుడు. ఆపత్కాలమందు నీవు నాకు మొర్రపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరిచెదవని ప్రభు చెప్పారు. ఆపత్కాలములో, కష్టకాలములో మనుషుల మీద ఆధారపడకండి, బంధువుల వైపు చూడకండి, అధికారుల వైపు చూడకండి, సహాయం చేయగలిగిన దేవుని వైపు చూడండి, దేవుడి మీద ఆధారపడండి. ప్రభు మీ కుటుంబంలో గొప్ప కార్యాలను జరిగిస్తారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు తోడై ఉండే దేవుడు. ఆయన ఎవరికి తోడుగా ఉంటాడు? మరి ఇంకొక మాటను చెప్పి నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నారు, సంఘమా, నేను మీకు వాక్యాన్ని బోధించాను, మీరు ఏది విన్నారో, మీరు ఏది నేర్చుకున్నారో దాన్ని అంగీకరించండి, దాన్ని పాటించండి, వాక్యానుసారంగా జీవించండి. మీరు ఎప్పుడు దేవుని వాక్యానుసారంగా నడుస్తారో అప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఈరోజు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ప్రతి వారం దేవుని సన్నిధికి వెళుతున్నాం, వాక్యాన్ని నేర్చుకుంటున్నాం, ప్రతి దినము దేవుని వాక్యాన్ని చదువుతున్నాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడని వాక్యం చెప్తుంది. ఈ వాక్యాన్ని చదివి విడిచిపెట్టడం కాదు, ఈ వాక్యాన్ని అనుసరించాలి, ఈ వాక్యాన్ని పాటించాలి. ఎవరైతే అలా అనుసరిస్తారో, ఎవరైతే ఈ వాక్యానుసారంగా జీవిస్తారో వారికి దేవుడు తోడై ఉంటాడు. ఈరోజు మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరియమ్మకు దేవుడు తోడై ఉండడమే కాదు, ఈరోజు నీకు కూడా తోడై ఉండడానికే పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధంగా జీవిస్తే, దేవుని మందిరానికి వెళితే, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే, దేవుని వాక్యాన్ని అనుసరిస్తే ప్రభు మీకు తోడై ఉంటారు. అలా చేసి ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకొనండి. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ కొరకు, మీ కుటుంబ క్షేమం కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలవంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. నీ ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి, కృపాక్షేమములను అనుగ్రహించండి, సమస్త అవసరతలను మీరు తీర్చండి. యేసు నామములో నీ బిడ్డల కుటుంబాలు ఆశీర్వదించబడునుగాక. అయా, నీ బిడ్డలకు తోడై ఉండండి, వీరి చేతి పనులకు మీరు తోడై ఉండండి. అయా, బిడ్డలకు తోడుగా ఉండండి, ప్రయాణాల్లో తోడై ఉండండి, కుటుంబ అవసరతలను తీర్చండి, ప్రతి బంధకాల్లో నుండి విడిపించండి. నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యములను మీరు చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
యేసు అనే నీ పేరు ఎడారిలో సెలయేరు, నన్ను ప్రత్యేకించిన తీరు ఎవరు వర్ణించలేరు. యేసు అనే నీ పేరు ఎడారిలో సెలయేరు, నన్ను ప్రత్యేకించిన తీరు ఎవరు వర్ణించలేరు. నీకెవరు సరిరారు ప్రభువా, నీకెవరు సరిరారు ప్రభువా, నీతో ఇలా సములెవరు విభవా, నీతో ఇలా సములెవరు విభవా.